వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. BJP policy down. Narendra Modi policy down. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కార్మిక చట్టాలను కాపాడుకుందాం. జయప్రదం చేయండి 20న జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి,
ఏ పోనీ.
సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
ఆడ విగ్రహం కాడ మరాలి, విగ్రహం కాడ, విగ్రహం కాడ.
సోదరిమణులారా, సోదరులారా, ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలో సిఐటియు, ఏఐటియుసి, టియుసిఐ కార్మిక సంఘాల ఆధ్వర్యంలోన ఎల్ఐసి ఉద్యోగుల సంఘం, ఇతర అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలోన ఈరోజు ఈ మే 20 జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సన్నాహంగా వనపర్తి పట్టణంలోని పూర్వ వీధుల గుండా సైకిల్ మోటార్ ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ప్రధాన ఉద్దేశం మే 20న కార్మికులు, రైతులు, కూలీలు అందరూ రోడ్ల మీదకి రావాలి, ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలను వెనక్కి కొట్టాలని చెప్పి ఈ పోరాటం జరుగుతా ఉంది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు నాయకులను కొట్టి గద్దలు కట్టినట్లు పేదలను కొట్టి పెద్దలు కడుతున్నాడు. పేదల పైన భారాలు వేస్తున్నాడు, పన్నులు పెంచుతున్నాడు. జిఎస్టీ పేరు మీద అన్ని రకాల పన్నులు పెంచి కార్పొరేట్ ట్యాక్స్ మన ప్రతి సంవత్సరం 1,45,000 కోట్ల రూపాయలు కార్పొరేట్లకు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు మాఫీ చేస్తున్నాడు, రాయితీలు ఇస్తున్నాడు. కాబట్టి ఆయన అబ్బ సొత్తు కాదు, ప్రజల సొత్తు. దేశ ప్రజలు డబ్బులు సంబంధించి ప్రభుత్వాన్ని ఏలడానికి డబ్బులు ఇస్తే అవి మొత్తం తీసుకుపోయి పెద్ద పెద్ద కంపెనీ యజమానులకు ఇస్తున్నాడు. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు ఈ సమ్మె జరగబోతా ఉంది. అదేవిధంగా కార్మికులు 100 సంవత్సరాల నుంచి, 100 ఏళ్ల నుంచి పోరాడి 8 గంటల పనిదినం సాధించుకున్నాం, సంఘం పెట్టుకునే హక్కు సాధించుకున్నాం, సమ్మె చేసే హక్కు సాధించుకున్నాం, పిఎఫ్ ఈఎస్ఐ చట్టం సాధించుకున్నాం, బోనస్ చట్టం సాధించుకున్నాం, పెన్షన్ చట్టం సాధించుకున్నాం. అనేక చట్టాలు, మొత్తం 29 కార్మిక చట్టాలు సాధించుకుంటే వాటన్నిటిని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా యజమానులకు అనుకూలంగా తీసుకొస్తున్నాడు. ఇప్పటికే 2019లో ఈ 4 లేబర్ కోడ్లు అన్ని ప్రభుత్వ పార్టీలు నుంచి ఆమోదం తీసుకొని పార్లమెంటులో తెచ్చారు. వాటికి వ్యతిరేకంగా మే 20న దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. ఇప్పటికే 5 ఏళ్ల నుంచి కార్మిక సంఘాల పోరాట ఫలితంగా ఈ నరేంద్ర మోడీ ఆటలు సాగనీయలేదు, భవిష్యత్తులో కూడా సాగనీయం. కాబట్టి నరేంద్ర మోడీ ఈ విధానం వెనక్కి తీసుకోవాలి. పేద ప్రజలకు వ్యతిరేకం శత్రువు నీవు. కాబట్టి ఈ విధానాలను వెనక్కి తీసుకురాక ఈ ఉద్యమాలు ఆగవని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.